ఏడుకి 42,000 డాలర్లు అవుతుంది. ఇంకో పక్కన మన యొక్క తలసరి మొత్తం జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ 188 బిలియన్ డాలర్స్, అది 2.4 ట్రిలియన్ డాలర్స్ అవుతుంది. ఇది 15% గ్రోత్ రేట్ ఉంటుంది. అందులో కూడా మీరు ఒకసారి చూస్తే మన రాష్ట్రంలో అన్ని వనరులు ఉన్నాయి, నేచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, మినరల్ వెల్త్ కానీ, వాటర్ కానీ, నదులు కానీ ఇవన్నీ ఉన్నాయి. రెండోది, ఇవన్నింటికంటే ముఖ్యంగా వండర్ఫుల్ యూత్ ఉంది. ప్రపంచానికి నాయకత్వం ఇవ్వడమే కాకుండా సేవలు అందించే యువతుండే ఏకైక దేశం భారతదేశం. డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది. మూడోది, బ్యాలెన్స్డ్ రీజనల్ డెవలప్మెంట్ పొజిషన్ ఆలోచిస్తున్నాం. నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, we are all inspiring time. నేను ఈ మాట చాలాసార్లు వాడుతున్నా. పిల్లలు కూడా ఒకవేళ నీకు ఏదైనా డౌట్ వచ్చి క్వశ్చన్ ఏదైనా ఉంటే చాట్ జీపీటీని అడిగితే, ఏఐని అడిగితే ఆటోమేటిక్గా సమాధానం ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే మీ టీచర్ దగ్గరికి పోతేనే ఒకప్పుడు సమాధానం, ఇప్పుడు కూడా టీచర్ కావాలి. కానీ ప్రతి ఒక్కరికి టీచర్గా ఏ పని చేస్తుంది. ఇప్పుడు మీకు ఏ నిమిషంలో కావాలన్నా నిద్రలో మెలకువ ఒక డౌట్ వస్తే సమాధానం కావాలంటే ఏఐ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన జనాభా 5.8 కోట్లు అవుతుంది. ఇప్పుడు 5.3లో ఉన్నాం. నాకు వరే ఫ్యాక్టరీ ఒకప్పుడు పాపులేషన్ పెరిగిపోతుందని జనాభా నియంత్రణకి వెళ్ళాం. ఇప్పుడు కొన్ని దేశాల్లో పాపులేషన్ తగ్గిపోతా ఉంది. చైనా 140 కోట్లుంటే 130 కోట్లకు వచ్చింది. ఇంకొక 20 ఏళ్లలో చైనా 100 కోట్లు అవుతుంది. భారతదేశం 160 కోట్లు, 165 కోట్లు అవుతుంది. అంటే ప్రపంచంలో ఒకప్పుడు జనాభా భారం అనుకునే పరిస్థితి, ఇప్పుడు జనాభా ఆస్తి, ప్రపంచాన్ని శాసించే శక్తిని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను కూడా ఇంత మునుపు అన్నాను, మహిళలంటే ఒకప్పుడు చాలా చిన్న చూపు, తల్లిదండ్రులు కూడా చిన్న చూపు. మొట్టమొదటిసారిగా మహిళలకు న్యాయం జరగాలని ఆలోచించింది మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. ఆలోచించి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మొదటి రాష్ట్రం, మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, అది మీ హక్కు. మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో మీ తమ్ముడితో అన్నతో సమానంగా ఉండే హక్కు మీ పిల్లలకుంది. అది ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ పెట్టాడు. మహిళా యూనివర్సిటీ పెట్టి మహిళలు చదువుకోవాలని పెట్టాడు. దాంతో మీలో ఒక ఆలోచన వచ్చింది. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మీరు చూసుంటారు. ఆ డ్వాక్రా సంఘాలు పెట్టి మామూలు ఆడబిడ్డ కూడా ఎక్స్ట్రాడినరీ ఆడబిడ్డగా తయారు కావచ్చని నిరూపించడానికి డ్వాక్రా సంఘాలు పెట్టా. ఈరోజు అనేక వ్యవస్థలు పోయినాయి, కానీ డ్వాక్రా సంఘాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. అట్ వన్ స్టేజ్ మీరు చూస్తే ఆడబిడ్డల్ని పుట్టితేనే భారం అనుకునే తల్లిదండ్రులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. మగపిల్లలు పుట్టలేదని చెప్పి బాధపడి ఆడబిడ్డలైతే అబార్షన్లు కూడా చేసేవాళ్ళు. ఆ సమయంలో నేను ఆలోచించి ఆడబిడ్డల కోసం బాలికల సంరక్షణ పథకం 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకి 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. కొంతమంది పెళ్లిళ్ళు చేయలేమంటే అది కాదని నేను ఆ రోజుట్లోనే ఆడబిడ్డలందరికీ కూడా మ్యారేజ్ కోసం ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే మేము తీసుకున్న నిర్ణయం ఆడపిల్లల్ని సమానంగా చదివించాలని కాలేజీల్లో, అదే సమయంలో ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు ఆడపిల్లలు తీసుకొచ్చాం. అందరూ అన్నారు ఆడపిల్లలకు 33% ఇస్తే మెరిట్లో ఒక 30% ఇస్తారు, అప్పుడు 50 కంటే మించిపోతారు, మేమేమవుతానని అడిగితే బ్యాక్లాగ్ ఉంది, ఎన్నో ఏళ్ల సంవత్సరాలుగా ఆడపిల్లలు చదువుకోవడం లేదు, దీంతో వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారంటే ఇటీవల నేను చూశాను చాలా మంది ఆడపిల్లలతో మగపిల్లలతో మాట్లాడుతున్న పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు కూడా IT చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఆదాయం ఎంత వస్తుందని అడుగుతున్నాను. అడిగితే మగ పిల్లల కంటే ఆడపిల్లలకు ఎక్కువ ఆదాయం వస్తా ఉందంటే అది ఈరోజు మీకుండే తెలివితేటలు.
At one stage ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కానీ ఒకటే చెప్తున్నాం, ఆడపిల్లల్లో కూడా ధైర్యం ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని టీజ్ చేయడమో అవహేళనగా మాట్లాడితే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం ఆడపిల్లలకు వస్తే ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం వస్తుంది. మీరు భయపడితే మిమ్మల్ని వెంటాడతారు. మీరు ధైర్యంగా ఫేస్ చేస్తే సెట్ అవుతుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరేం బలహీనులు కాదు. అదే లోకేష్ గారు ఇప్పుడు చెప్పింది, మీ మంత్రి గారు, ఆడపిల్లల మారిగా ఏదో కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే మనం అంటాం, ఆడపిల్ల మారి ఏడవద్దనో లేకుంటే గాజులు దొరుకున్నామని మాట్లాడడం, ఇవన్నీ కూడా పోవాలి. అవి పోవాలంటే మీరు ఒక అడుగు ముందుకేయాలి. నేను ఒక్కసారి అయితే ఆలోచించినప్పుడు, ఇప్పుడు ఆర్టీసీలో డ్రైవర్లు కండక్టర్లు ఉన్నారు, అది నేనే రిజర్వేషన్లు పెట్టినప్పుడు తీసుకొచ్చాను. కడాన నేను ఆలోచించి ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా ఆడపిల్లలు పనిచేయాలని రిజర్వేషన్లు పెట్టాను. కానీ అది ఒక్కటే నేను సక్సెస్ కాల, అక్కడ అన్ని సక్సెస్ అయ్యాను. నేను అప్పట్లోనే జర్మనీలో చూసేవాడిని, ఆడపిల్లలు మహిళ ఆడవాళ్లు డ్రైవర్లుగా పనిచేసి ట్యాక్సీ డ్రైవర్లుగా సమర్థవంతంగా పనిచేసేవారు. ఈ విధంగా ఆకాశమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను అందుకనే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ సమయంలో నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మీరు పెద్ద అయిన తర్వాత ఈ మధ్య కొత్త ట్రెండ్ ఒకటి వచ్చింది. భార్యాభర్త ఇద్దరికి ఉద్యోగాలు కావాలి, డబుల్ ఇన్కమ్ రావాలి, no kids, double income, no kids, let us enjoy. ఇది కొత్త సిద్ధాంతమైంది. అలాంటి మాత్రం ఆలోచించద్దండి. కనీసం ఇద్దరు పిల్లలుండేట్టుగా చిన్నప్పటి నుంచే మీరు కూడా మెంటల్గా తయారు కావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే ఇప్పుడు పాలసీ మార్చుకొని పాపులేషన్ మేనేజ్మెంట్ అంటున్నాను నేను. ఇది చేయగలిగితే ఆ పాపులేషన్ అనేది కొన్ని కొన్ని దేశాల్లో చెప్పిన వినే పరిస్థితులు లేరు. ఇప్పుడు చైనా ఉంది, సింగిల్ చైల్డ్ నామ్ పెట్టారు ఒకప్పుడు. ఇప్పుడు దానివల్ల జనాభా తగ్గిపోయింది. ఇంకో పక్క ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పి, విలువలతో కూడిన సమాజం కావాలి, డబ్బులు వస్తాయి, ఆర్థిక సంస్కరణల వల్ల ఆదాయం పెరిగింది, సంపద వచ్చింది. ఒకప్పుడు సిద్ధాంతపరంగా పనిచేసేవాళ్ళు, విలువలతో పనిచేసేవాళ్ళు ఇప్పుడు అవి మర్చిపోయి మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తా ఉంది. తల్లిని చూసుకోనటువంటి బిడ్డలున్నారు.
విడాకుల కోసం ఇప్పుడు ఒకప్పుడు చూస్తే మ్యారేజ్ అయితే హెవెన్లో అయినాయి, మనం విడిపోవడానికి వీల్లేదనే పరిస్థితి వచ్చి ఇప్పుడు భార్యాభర్తలు కూడా చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడి విడాకులు ఇచ్చుకునే పరిస్థితి వస్తున్నారు. భారతదేశంలో మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలోనే one of the best family వ్యవస్థ ఉండే ఏకైక రాష్ట్రం భారతదేశం. అది మన వారసత్వం.